హాయ్ అండి, welcome to Sanjana's kitchen. ఇవాళ చేసుకోబోయే రెసిపీ mutton gravy curry, కర్రీకి కాంబినేషన్లో bagara rice. ఈ రెండు రెసిపీస్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మటన్ కర్రీ కుక్కర్లో కాకుండా సపరేట్గా కడాయిలో చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. మటన్ కుక్కర్లో కంటే సపరేట్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి మటన్ కర్రీ చేసేద్దాం. ఇక్కడ వచ్చేసి మటన్ అనేది 800 గ్రామ్స్ దాకా తీసుకున్నాను. ముందుగానే శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా పసుపుని వేసుకొని చక్కగా పసుపు ఉప్పు ముక్కలకి పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న మటన్ని మ్యారినేట్ చేసుకోండి ఒక 30 నిమిషాల పాటు, లేదా టైం లేదు అంటే చేసేసుకున్న బాగుంటుంది. ఇప్పుడు ఈ మటన్ని మూత పెట్టేసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు మటన్లోకి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి ఒక చిన్న ముక్కంత తీసుకొని సన్నగా గ్రేట్ చేసేసుకోవాలి. ఇలా గ్రేట్ చేసుకున్న కొబ్బరిలో ఇందులో మసాలా వేసుకోవాలి. ఇందులో ఒక ఇంచు దాల్చిన చెక్క, అర టీ స్పూన్ మిరియాలు, లవంగాలు, అలాగే ఒక అనాస పువ్వు, ఒక టీ స్పూన్ జీలకర్ర, 2 బగారాకులు వేసుకోవాలి. పక్కన పెట్టుకుందాం. వేరే ప్లేట్లో అల్లం వెల్లుల్లి ముక్కలు, ఒక పెద్ద సైజ్ 2 ఉల్లిపాయల్ని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఈ మసాలా అంతా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా చేసుకున్న కొబ్బరి అలాగే మసాలాలు అన్నీ వేసేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకొని అల్లం వెల్లుల్లి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అల్లం పొట్టు తీయకుండా వేసుకుంటున్నానండి, శుభ్రంగా కడిగేసుకొని వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక ఇందులో కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోవాలి. ఆ తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని అందులో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకోవాలి. అందులో ఒక టీ స్పూన్ దాకా షాయి జీరా వేసేసుకొని కొద్దిగా పుదీనా వేసేసుకోండి. పుదీనా మటన్ కర్రీలోకి చాలా బాగుంటుంది. ఇందులోనే 2 పచ్చిమిర్చిని స్లిట్ చేసుకొని వేసేసుకున్నాను. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇందులో ఒక చిన్న సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇక్కడ ఉల్లిపాయలు కాస్త రంగు మారిపోయాయి. ఇందులో ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని వేసేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మటన్ అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. మటన్ని చక్కగా కలిపేసుకోవాలి. మటన్ని 15 నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. అలా ఉడికించుకుంటే మటన్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మటన్లో నుంచి వాటర్ రిలీజ్ అయింది చూసారా? ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలి. అప్పుడే మటన్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది.
ఇంకొక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నారంటే మటన్ మెత్తపడుతుంది, ఉడకదు కానీ మెత్తపడుతుంది. ఇప్పుడు ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న కొబ్బరి మసాలా పౌడర్ని చేసేసుకుందాం. ఓ మిక్సీ జార్ తీసేసుకొని మొత్తంగా వేసేసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి కూడా వేసుకొని మెత్తటి పౌడర్లా చేసుకోవాలి. ఇలా చేసుకొని ప్లేట్లో వేసేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఉల్లిపాయ, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా వేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ముందుగా చేసుకున్న మసాలాలోనే ఈ ఉల్లిపాయ మిశ్రమం కూడా వేసేసుకొని చక్కగా కలిసేలాగా కలిపేసుకోండి. మటన్లోకి మసాలా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టుకుందాం. 15 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూసారా, మటన్లోంచి వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. వాటర్ అంతా ఎగిరిపోయాకనే మసాలా అనేది వేసుకోవాలండి. ఇందులో ముందుగా చేసుకున్న మసాలా పేస్ట్ వేసేసుకోవాలి. మసాలా పేస్ట్ వేసుకున్నాక మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పేస్ట్ అంతా మటన్లో కలిసేలాగా చక్కగా కలిపేసుకోవాలి. మసాలా పేస్ట్ వేసాక ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మసాలాలో ఉన్న కాస్త పచ్చిదనం అనేది పోతుంది. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దాము. ఒక 2 నిమిషాల తర్వాత మసాలా కూడా ఫ్రై చేసుకున్నాక ఇందులో సరిపడా వాటర్ వేసుకోవాలి. ఇక్కడ సపరేట్గా ఉడికిస్తున్నాం కాబట్టి వాటర్ అనేది ఎక్కువగా పడుతుందండి, కుక్కర్లో అయితే తక్కువగా పడుతుంది. ఇక్కడ నేను 2 గ్లాసుల దాకా నీళ్ళని వేస్తున్నాను. ముక్కలు మునిగే వరకు వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి ఒక 20 నుంచి 25 నిమిషాల వరకు. 20 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే వాటర్ అనేది తగ్గిపోయింది. అలాగే కాస్త నూనె కూడా రిలీజ్ అయింది. ఇప్పుడు ముక్కని ఉడికిందో లేదో చూసేద్దాం. ముక్క కూడా మంచిగా ఉడికిపోయింది. ఇందులో కారం పొడి వేసేసుకోవాలి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసుకుంటున్నాను. మీరు స్పైసీనెస్ తినేదాన్ని బట్టి వేసుకోండి. నాన్ వెజ్లో కాస్త ఎక్కువగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి, కారం వేసాం కాబట్టి. కుక్కర్లో చేసేటట్టయితే ఒక 8 నుంచి 9 విజిల్స్ పెట్టుకోండి, మటన్ ముదురుతనం బట్టి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మటన్ని సర్వ్ చేసుకోవడమే. ఈ మటన్ కర్రీ బగారా రైస్లోకైనా, వైట్ రైస్లోకైనా, చపాతీ, పుల్కా ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. కుక్కర్లో కాకుండా ఒకసారి ఇలా కడాయిలో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ముక్క మరీ మెత్తగా ఉండకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు మటన్ కర్రీకి కాంబినేషన్లో bagara rice చూసేద్దాం. బగారా రైస్లోకి ముందుగానే మసాలా, ఉల్లిపాయ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను ఒక గ్లాస్ దాకా నార్మల్ రైస్ వేసుకుంటున్నాను. మీరు బాస్మతి రైస్తో అయినా చేసుకోవచ్చు, అలాగైనా బాగుంటుంది. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకున్నాక బరకగా దంచుకున్న అల్లం వెల్లుల్లి, అలాగే హోల్ గరం మసాలా, పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకోవాలి.
అప్పటికప్పుడు దంచి వేసుకున్న అల్లం వెల్లుల్లి బగారా రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాక కాస్తంత పుదీనా, ఒక చిన్న సైజు ఉల్లిపాయని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవ్వడానికి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇందులో ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక టీ స్పూన్ దాల్చిన చెక్క పొడి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు చూస్తే ఉల్లిపాయలు కాస్త కలర్ అనేది చేంజ్ అయ్యింది. ఇందులో బియ్యం వేసేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకుంటున్నాను. ఒక గ్లాస్ దాకా బియ్యం వేసుకుంటున్నాను. ముందుగా వాటర్ని కాకుండా ఇలా బియ్యం వేసుకున్నారంటే నెయ్యి ఫ్లేవర్ అనేది రైస్కి చాలా బాగా పడుతుందండి. తినేటప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా 2 నిమిషాలు కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల దాకా నీళ్ళని వేస్తున్నాను. లేదా 1కి 1.5 గ్లాస్ వేసుకోండి. బాస్మతి రైస్ అయితే పొడి పొడిగా వస్తుంది. ఇలా చక్కగా కలిపేసుకున్నాక ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నారంటే రైస్లో ఉన్న వాటర్ కాస్త తగ్గిపోతుంది. అలాగే రైస్ కూడా ఒక 40% దాకా కుక్ అయిపోతుంది. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాం. చూసారా, కాస్త వాటర్ తగ్గిపోయింది. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త నిమ్మరసం వేసుకోవాలి. ఇక్కడ నేను అరచెక్క దాకా నిమ్మకాయని రసంగా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్నారంటే రైస్లో ఏమన్నా వాటర్ ఉన్నా కూడా మొత్తంగా ఎగిరిపోతుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది. 15 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి రైస్ని చూద్దాము. పొడి పొడిలాడింది. కాస్త పక్కన పెట్టి చల్లారాక తింటే ఇంకా పొడి పొడిగా ఉంటుందండి. అంతేనండి, bagara rice కూడా రెడీ అయిపోయింది. మటన్ కర్రీ, bagara rice ఈ రెండు రెసిపీస్ చాలా టేస్టీగా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ bagara rice మటన్ కర్రీలోకే కాకుండా చికెన్ కర్రీలో కూడా చాలా బాగుంటుంది. మరి మీకు ఈ రెండు recipes bagara rice, mutton curry నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.